ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసిన ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అదేవిధంగా మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత 2 రోజుల క్రితం కావలిలో జరిగినటువంటి సంఘటన మీద వైసీపీ యొక్క నాయకులు పత్రికా విలేకరుల సమావేశం పెట్టి మా ప్రియతమ శాసనసభ్యులు, కావలి నియోజకవర్గాన్ని కాపు కాస్తున్నటువంటి వ్యక్తి అయిన దగుమాటి వెంకటకృష్ణారెడ్డి మీద ఆరోపణలు చేయటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వారి యొక్క ఆరోపణ గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో కావలి నగరానికి అభివృద్ధి కోసం ఆనాటి కేంద్ర మంత్రి వర్యులు మన ప్రియతమ నాయకులు శ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు 100 కోట్ల నిధులు మంజూరు చేయించి ఆ మంజూరైన నిధులకి గుర్తింపులో భాగంగా పైలాన్ ఏర్పాటు ఆనాటి పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఆ యొక్క కార్యక్రమం వారి చేతుల మీదుగా జరిగింది. కావలికి ఇన్ని సంవత్సరాల తర్వాత అంత నిధులు తీసుకొచ్చిన ఘనత ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వంది, వెంకయ్యనాయుడు గారిది, ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యులు గారు, ఆనాడు ఉన్నటువంటి బీదా మస్తానరావు, బీదా రవిచంద్ర గారు. ఆ గుర్తింపు ఏదైతే పైలాన్ ఉందో ఆ పైలాన్ని ఆ నగరంలో ఆ కూడల్లో ఉండటాన్ని జీర్ణించుకొని వ్యక్తి ఎవరైతే ఉన్నారో మన ఆనాటి శాసనసభ్యులు, మొన్న శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కంకణం కట్టుకొని దాని మీద ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసి ఆయన డైరెక్షన్లో దాన్ని విధ్వంసం చేసిన వ్యక్తి ఆయన కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. అన్ని ఆయన డైరెక్షన్లో చేసి దానికి మళ్ళా పత్రికల యొక్క మిత్రులు ఒక ముసుగు తొడిగి ఆయన కానరాని అజ్ఞాత వ్యక్తి ఏదే విధంగా అయితే చేపిస్తాడో ఆ విధంగా అన్ని చేసి మసిపూసి మారేడుకాయలు చేసి చేతులు దులుపుకున్నారు. మరి ఆనాడు ఆ పరిస్థితికి ఆ రోజు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి ఆనాటి మున్సిపల్ కమిషనర్. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక పెద్ద చర్చనీయాంశమైన విషయం కూడా. అలాంటి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ వచ్చినటువంటి విషయాన్ని మీరు ఒక శాసనసభ్యులుగా ఉండి ఈ రాష్ట్రంలో నా పరువు, ఈ నియోజకవర్గం పరువు తీసే సంఘటన జరిగినప్పుడు మీకు కొంచెమైనా నైతిక విలువ అనేది ఉంటే మీ దగ్గర, అయ్యా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, మీ దగ్గర కొంచెమైనా నైతిక విలువ ఉంటే ఆనాడే దాన్ని నిగ్గు తేల్చి దోషుల్ని తేల్చుంటే మీకు గౌరవం వచ్చేది. ఆనాడు మీరు చేసిన తప్పుని, మీరు చేసిన ఏదో పని కప్పి పుచ్చుకున్నారు. కప్పి పుచ్చుకున్న తర్వాత ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా ప్రియతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు చేపించింది ఈరోజు ఎంక్వైరీ కాదు. అది గతంలో మీరిచ్చిన దాన్నే ఈరోజు పోలీసులు బట్టబయలు చేశారు. బట్టబయలు చేస్తే దాంట్లో ఉన్నటువంటి వారు ఎవరో ఈరోజు బయటకు వస్తుంది. దాంట్లో పర్యవసానంగానే పోలీసులు కేసు పెట్టారు. దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు దాన్ని చేసింది. ఇది మీరు గుర్తు పెట్టుకోవాలి. మా నాయకుడు అనేటప్పుడు మా నాయకుడికి లేని సంబంధాన్ని, మా నాయకుడికి లేని యొక్క పాత్ర మీరు తీసుకొచ్చి మా మీద పుయ్యాలంటే మాత్రం ఆ మంటల్లో మీరే కాగిపోతారని చెప్పి సందర్భంగానే తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఏవేవో ఆరోపణలు చేశారు మీరు. ఆయన కావలోళ్ళు బోగోలు ఆయన ఒక ఆయన ఉన్నాడు, లేస్తే జాతీయ స్థాయి దగ్గర నుంచి బోగోలు వరకు అన్ని ఆయన మాట్లాడుతుంటాడు, పేటెంట్ హక్కు పొందినట్టు. నేను కావలి నియోజకవర్గం మొత్తం వాళ్ళ బోగోలు మండలం ఒక్కదాన్ని, ఈ మండలం 16 పంచాయతీల్లోని విషయమే నేను మాట్లాడదలుచుకున్నా. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మండలంలో తెలుగుదేశం యొక్క కార్యకర్తల్ని ఏ విధంగా వేధించింది 2-3 ఉదాహరణలు మాత్రమే నేను చెప్తాను మీ దృష్టిలో. ఈరోజు పత్రిక ఆనాడు మా సోదరుడు రాయి విజయ్ ఉంటే ఏ పాపం చేశాడని 307 కేసు బుక్ చేయించి జైల్లో పెట్టించారని సందర్భంగా ఈరోజు నేను అడుగుతున్నా. అతను ఆ రోజు అతని పాత్ర ఏమైనా ఉందా కేసులో? అసలు ఆ సందర్భంగా అతను ఊర్లో ఉన్నాడా? మరి మీకు తెలీదా ఎమ్మెల్యే గారు? ఆనాటి ఎమ్మెల్యే గారు మీకు తెలీదా ఆ పాత్ర, ఆయన పాత్ర ఏముందనేది? ఎందుకు అతను మానసికంగా క్షోభ విధంగా గురి చేసి జైల్లో పెట్టారని చెప్పి ఇదే మీ నైతికత అని ఈరోజు నేను అడుగుతున్నా. అదేవిధంగా మాకొక మా పార్టీలో జిల్లా యువతకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పైడి హర్ష అనేవాడు ఉన్నాడు, మా వాడు, మా సోదరుడు.
అతను కూడా పేదని కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించింది ఎవరయ్యా అని చెప్పి నేను అడుగుతున్నా. ప్రతాప్ రెడ్డి గారు, మీరు కాదని నేను అడుగుతున్నా. అదేవిధంగా కోళ్ళదిన్ని అక్కడ మా పార్టీకి పట్టుకుని మా పార్టీకి నీతి నిజాయితీకి పేరున్నటువంటి కాసుకొని ఉన్నటువంటి మీ వేధింపులు తట్టుకొని నిలబడి ఉన్నటువంటి వాళ్ళని ఏ విధంగా లొంగ తీసుకోవాలా, ఏ విధంగా హింసించాలని చెప్పి మీరు ఎన్ని బాధలు పట్టినా పార్టీ కొట్టుకుమ్మలాగా ఉన్నటువంటి మా ఒంటేరు ప్రసన్న మండల యువత కార్యదర్శి వాళ్ళే వాళ్ళ అమ్మ నాన్ని బాబాయిని పిన్నిని అందరి మీద.